కూతుర్ని కంటే ఏం లాభం, అన్నీ తీసుకుపోతుంది మాలాగా. చివరిదాకా అన్ని బాధ్యతలు మన మీదే ఉంటాయి, మా అమ్మా నాన్నలపై ఉన్నట్టు అని అంటున్నారు ఇక్కడ తల్లిదండ్రులుగా ప్రమోషన్ తీసుకోబోతున్న మా చెల్లి మరిదిగారు. నమస్తే అండి, మరి మీరు కూడా మాతో కలవండి.
ఏమనుకుంటున్నారు? అబ్బాయి పుడతాడనా, అమ్మాయి పుడుతుందనా?
అబ్బాయి అనుకో, వాడికి లెక్కలు నేర్పుతాను, స్విమ్మింగ్ నేర్పుతా, చెట్లెక్కడం నేర్పుతా, అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో నేర్పుతా, ఇద్దరం గేమ్స్ ఆడుకుంటాం. ఇంకా
చాలు చాలు చాలు. మరి అమ్మాయి పుడితేనో?
అమ్మాయి అయితే ఏం నేర్పనవసరం లేదు, అదే నాకు నేర్పుతుంది. నేనేం తినాలి, ఏం తినకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, నేను ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఒక రకంగా మా అమ్మలాగేనన్నమాట. ఇంకా నేను దానికి ప్రత్యేకంగా ఏం చేయకపోయినా నన్ను హీరోలా చూసుకుంటుంది. నన్నెవరైనా బాధ పెట్టారనుకో, వాళ్ళని అస్సలు క్షమించదు, ఎదురు తిరుగుతుంది. భర్త దగ్గర కూడా నా గురించి గొప్పగా చెప్తుంది, మా నాన్న నా కోసం అది చేశాడు, ఇది చేశాడు అంటూ.
సో అమ్మాయి అయితే ఇవన్నీ చేస్తుంది, అబ్బాయి అయితే చేయడంటారు, అంతేగా మీరు?
కాదు, అబ్బాయి అయితే ఇవన్నీ మనల్ని చూసి నేర్చుకుని చేస్తాడు. అమ్మాయికి బై బర్త్ వచ్చేస్తాయి అంతే.
అదే శాశ్వతంగా మనతో ఉండిపోదు కదా.
ఉండదనుకో, కానీ మనం అమ్మాయి గుండెల్లోనే ఉండిపోతాం. అందుకని అది ఎక్కడ ఉన్నది అన్నది సమస్య కాదు. Daughters are angels born with unconditional love and care for ever. అందుకని ఆడపిల్లల తల్లిదండ్రులు అదృష్టవంతులు. కూతురంటే కూడికలా తీసివేతలా లెక్క కాదు, నీ వాకిట్లో పెరిగే తులసి మొక్క. కూతురంటే దించేసుకోవాల్సిన బరువు కాదు, నీ ఇంట్లో వెలసిన కల్పతరువు. కూతురంటే భద్రంగా చూడవలసిన గాజుబొమ్మ కాదు, నీ కడుపున పుట్టిన మరో అమ్మ. కూతురంటే కష్టాలకు కన్నీళ్లకు వీలునామా కాదు, కల్మషం లేని ప్రేమకు చిరునామా. కళ్యాణం అవగానే నిన్ను విడిచి వెళ్ళినా పరిగెత్తుకొస్తుంది నీకు ఏ కష్టమొచ్చినా. తన ఇంటి పేరు మార్చుకున్నా కడదాకా వదులుకోదు పుట్టింటిపైన ప్రేమ. కొడుకులా కాటి వరకు తోడు రాకపోయినా తానే అమ్మాయి నీకు ప్రసాదించగలదు మరో జన్మ.
కూతురున్న ఏ ఇల్లైనా దేవతే కొలువై ఉన్న కోవెల. కూతురిని కన్న ఏ తండ్రైనా గర్వపడాలి, యువరాణిని కన్న మహారాజులా. అదండి వారి సంభాషణ. విన్నాం కదా, మీరు కూడా విన్నారు కదా. నేను ఒక కూతుర్నేనండి. వారి సంభాషణలోని సారాంశం అక్షరాలా నిజమే అంట. మరి మీ అనుభవం ఏమిటి? మీ అభిప్రాయం ఏమిటి? ఈనాటి ఈ అంశం మీకు నచ్చితే లైక్ చేస్తారని, షేర్ కూడా చేస్తారని ఆశిస్తాను. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.